ఓకే, ఇదే అప్ అండ్ డౌన్ చూసారా?
ఇక్కడ చూసారా? అది అది
Video video video
కిందకు వచ్చేస్తుంది.
అది రైట్, ఓకే. చూడు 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 బాబు, లైటింగ్ సరిపోయిందా?
video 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 ready తీయండి సార్. ఓపెన్ చేసి
చూడు, ఇంకా ఇట్లా, ఇంకా జరగండి సార్. మీరు ఇంకా ఇక్కడ పర్లేదా?
పర్లేదమ్మా.
చూడండి, ఓకేనా?
Okay sir, okay sir.
Video video ready. చప్పట్లు చప్పట్లు.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇస్తాను, నేను ఇస్తాను, నేను ఇస్తాను.
ఇవ్వండి.
పట్టుకోండి
మా హీరో
పట్టుకోండి పట్టుకోండి సార్. మీరు కూడా మీరు పట్టుకోండి పట్టుకున్నా రవితేజ్ గారు పట్టుకోండి.
సార్ పట్టుకోండి.
ఇంకోటి పట్టుకోండి.
ఓకే, చూపించండి అదే కెమెరా కెమెరా.
ఓకే, కొద్దిగా జరగండి.
ఉందా? నేను వస్తుందా?
Ready ready ready.
వస్తుందా? వద్దులండి.
పట్టుకోండి.
వ్యసనం సినిమా ప్రీమియర్ షో ఇప్పుడే అయ్యింది.
రైట్.
దానికి మీ అభిప్రాయాలు చెప్పండి సార్. ఫస్ట్ పెద్దవారు గౌరవనీయులు శ్రీ దాడి సత్యనారాయణ గారు మా ఈ ప్రోగ్రాంకి వచ్చి ఈ మూవీని తిలకించి మమ్మల్ని అందరినీ సంతోషపరుస్తూ ఈరోజు ఈ పోస్టర్ లాంచింగ్ చేశారు. అలాగే వారి దివ్య అభిప్రాయాన్ని తెలియపరచాలని కోరుకుంటున్నాను. నమస్కారం.
ఫోటో తీసాను. ఫోటో తీసారా? తీసేయండి. ఓపెన్ ఓపెన్ చేసి సార్.
ఫోటో అయ్యే ఫోటో క్లాస్ ఫోటో.
రెడీ
okay sir, video మీ నా ఫోటో తీసాను.
రెడీ.
ఓకేనా?
మళ్ళీ వీడియో ఆన్ చేసుకో.
వీడియో.
వీడియో సార్ మాట్లాడతారు. రెడీ.
ఇప్పుడు ప్రతిరోజు పేపర్లో వ్యసనాల గురించి, చిన్నపిల్లలు ముఖ్యంగా ఈ వ్యసనానికి బానిసలైపోవడం, ఇంతకుముందు పట్టణాల్లోనే ఉండదనుకుంటే ఇప్పుడు గ్రామ గ్రామాల్లో కూడా ఈ గంజాయి ఇవన్నీ కూడా విస్తృతంగా వెళ్ళిపోతూ పిల్లల్లో ముఖ్యంగా నేర ప్రవృత్తి ఇదంతా పెరగడం చాలా ఎక్కువగా చూస్తున్నాం. కాబట్టి వాటి మీద ఒక ఉద్యమంలాగా మిత్రుడు భాషా గారు, బాబా, మా టాక్సీ బాబా అంటాం అక్కడ మేము, ఆటో బాబా అంటాం వైజాగ్లో. బాబా గారు మంచి రచయితలు, ప్రతిరోజు కూడా నాకు మంచి మెసేజెస్ అవి పెడుతుంటారు. కాబట్టి బాబా క్రియేషన్స్లో బాబా గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ జరగడం, ఈ సినిమా వల్ల పిల్లల్లో మార్పు వస్తుంది, తల్లిదండ్రుల్లో కూడా వాళ్ళ భూమికను మార్పు తెస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సినిమా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఉన్న వ్యసనాలను దూరం చేస్తుందని కోరుకుంటూ శుభం జరగాలి, మంచి జరగాలి సమాజానికి. బాబా.
ఈ వ్యసనం మంచి స్విచ్ అవ్వాలని సభాముఖంగా కోరుకుంటున్నాం. వ్యసనం.
అందమైన మా స్నేహమే అల్లుకున్న ఓ హారమే, సుడిగాలికి చెడు జ్వాలకి తెగిపోదు ఈ దారమే. గుడిలోని ఆ దైవమే అడిగేను ఆతిథ్యమే, గుమ్మంలోనే వాలేనంట దేవాలయం. చిన్ని చిన్ని కోపాలన్నీ చిల్లు బుర్రు తాపాలన్నీ వచ్చిపోయే ఊరుమైతే, ప్రతి చినుకు తేనేలే, బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే, కథలెన్నో మాతో కదిలేనే. ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే.
నిమిషం నిమిషం గడిచింది చూడు కాలం, గడిచే సమయం నడిపింది వింత జాలం. నీకైనా నాకైనా గత క్షణములోన జరిగింది కాస్త మార్చేయటం సులభమా? మరుక్షణములోన జరిగేది ఏంటో ఊహించటం సాధ్యమా? నిమిషం నిమిషం గడిచింది చూడు కాలం, నీకైనా నాకైనా మరుక్షణములోన జరిగేది ఏంటో ఊహించటం సాధ్యమా? గాయాలు చేసేసేది కాలమే, గాయాన్ని మాన్పించేది కాలమే. గాయాలు చేసేసేది కాలమే, గాయాన్ని మాన్పించేది కాలమే. తనకే లేదు ప్రేమ జాలి కరుణ, మనకే పోదు మన మమతా తపన కాల సంద్రానికే.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే చిరునవ్వు పూస్తుంటే, మదిలోన ఆనందాల మెరుపులు మొదలైతే, ప్రతి చినుకు తేనేలే, బ్రతుకంత తీపేలే, ప్రతి మలుపు మమతేలే, కథలెన్నో మాతో కదిలేనే ప్రతిరోజు.